Parvathipuram Manyam జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. thotapalli జలాశయానికి చేరిన భారీ వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో thotapalli బ్యారేజ్ రెండు గేట్లు ఎత్తివేసిన అధికారులు తొమ్మిది వేల క్యూసెక్ల నీరు దిగువకు వదులుతున్నారు. భారీ వరదతో thotapalli బ్యారేజ్ నిండుకుండను తలపిస్తుంది. రైట్, ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ లైన్ లో ఉన్నారు. భార్గవ్, పార్వతీపురం మన్యం జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. మరి thotapalli జలాశయానికి అయితే భారీ వరద నీరు చేరడంతో వచ్చి చేరింది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Thank you Swathi. ఏదైతే గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాల కారణంగా అటు ఎగువన ఏదైతే ఒరిస్సాలో కురిసిన ఎక్కువగా కురిసిన వాన వల్ల అక్కడున్న వరద నీరంతా కూడా thotapalli బ్యారేజ్ కి ఎక్కువగా చేరుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే thotapalli barrage మొత్తం కూడా ఇప్పుడు నిండుకొండ తలపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి ఎప్పుడ ఇప్పటికే అధికారులు అప్రమత్తంగా అక్కడున్న రెండు గేట్లు కూడా వదిలి నీటిని దిగువకు వదిలిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతానికి అయితే మాత్రం తొమ్మిది వేల క్యూసెక్ల నీరు అయితే మాత్రం వదిలిన పరిస్థితి కనబడుతుంది. మరింత ఆ వరద నీరు కూడా చేరే అవకాశం ఉండడంతో ఖచ్చితంగా అధికారులందరూ కూడా అప్రమత్తం కావాలని అటు కలెక్టర్ కూడా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. అంతేకాకుండా ఆ మరి మరి కొద్ది రోజుల్లోనే మరొక తుఫాన్ కూడా పొంచుందని కొంతవరకు వాతావరణ శాఖ సమాచారం ఇవ్వడంతో ఇప్పటికే అక్కడున్న స్థానిక జిల్లాకి సంబంధించిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి కూడా పూర్తిస్థాయి చర్యలు కూడా తీసుకోవాలి. ఖచ్చితంగా వీటిపైన ఈ వరదలపైన అప్రమత్తంగా ఉండాలి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా లోటత్తు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయాలని కూడా ఆదేశించిన పరిస్థితి కనబడుతుంది.
Right, thank you Bhargav, thanks for the details.